తరం మారినా ఆనవాయితీ మారలేదు. సాంప్రదాయ విలువలకు పెద్దపీట వేస్తూ దశాబ్ద కాలం నుంచి కర్పూరం గవరయ్య కుటుంబం ఒకే చోట గెట్ టుగెదర్ నిర్వహిస్తూ వస్తున్నారు. ఆనాటి తరం నుంచి ఈనాటి తరం పిల్లల వరకు కనుమ రోజు ఒకే చోట కలుసుకుంటూ సరదాగా గడిపారు. జంగారెడ్డిగూడెంకు చెందిన కర్పూరం గవరయ్య గుప్తా అలియాస్ నాని తోటలో బుధవారం కుటుంబ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఫుల్ గా ఎంజాయ్ చేశారు. వివిధ రకాల ఆటలు ఆడారు. హౌసీ, అష్టచమ్మ, తొక్కుడు బిళ్ళ, చిత్రలహరి, పొడుపు కథలు, మ్యూజికల్ చైర్స్ వంటి పూర్వపు కాలపు ఆటలకు ప్రాధాన్యత ఇచ్చారు. ఆనాటి వంటలు చేశారు. అరుసులు, సున్నుండలు, పాయసం, గులాబీ రుచులు, వాటి ప్రాముఖ్యతల గురించి పెద్దలు వివరించారు. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఎందుకు చూసుకుంటామో అనేది తెలియజేశారు. రిపీట్, భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఎందుకు చేసుకుంటాము అనేది తెలియజేశారు. పిల్లలందరూ పెద్దల ఆశీర్వాదాలు తీసుకున్నారు. పెద్ద పండుగ సంక్రాంతి అంటేనే ధాన్యపు రాసులు ఇంటికి చేరి ప్రతి కుటుంబం ఆనందంతో ఉంటారని తెలిపారు. మారుతున్న కాలాన్ని బట్టి చేసే పండుగల గురించి వివరించారు. చలిని పారద్రోలి చెడు నివారించి భోగాన్ని కలిగించేందుకు భోగి నిర్వహిస్తే పంటలకు ప్రాధాన్యత ఇస్తూ సంక్రాంతిని లక్ష్మిగా కొలుస్తుంటామని, పాడి గొప్పతనం తెలిపేందుకు కనుమ రోజు గోమాతను పూజిస్తామని, ప్రకృతిలో లభించే అన్ని రకాల కూరగాయలను ముక్కలు చేసుకుని అనారోగ్యానికి గురి కాకుండా రోగ నిరోధక శక్తిని కలిగిస్తుందని అన్నారు. పెద్దలందరూ ఒకే చోట చేరి కాలక్షేపం చేశారు. గత సంవత్సరం సాధించిన ఫలితాలు, గుణపాఠాలు, వచ్చే సంవత్సరం వరకు చేసే కార్యకలాపాల గురించి మాట్లాడుకున్నారు. పెద్దలతో కలిసి చిన్న పిల్లలు సైతం రీల్స్ చేశారు. తమంతా ఎక్కడ ఉన్నా కనుమనాడు అందరూ ఒకే చోటకు చేరుకుంటామని SITINEWS తో పేర్కొన్నారు. అందరూ కలిసి సహపంక్తి భోజనాలు చేశారు. సామూహిక కార్యక్రమాల గురించి నేటి తరానికి తెలియజేయాలని కోరారు. ఇటువంటి కార్యక్రమాల వల్లనే ఎవరు ఎవరికి ఏమవుతారో బంధుత్వం, కుటుంబం వంటి విశేషాలపై అవగాహన కలిగి ఉంటారని తెలిపారు. ఎక్కడికి వెళ్లినా మాతృభూమిని మర్చిపోలేరని తెలియజేశారు. ఆస్తుల కంటే కొనలేని విలువైన కుటుంబ మూలాలు మర్చిపోకూడదని పేర్కొన్నారు. కుటుంబం, బంధుత్వ వ్యవస్థలపై చిత్రాలు రావాలని ఆశించారు. సామూహిక కార్యక్రమాలే పది పదుల వయసులో ఉన్న మాలాంటి వాళ్లకు నూతన ఉత్తేజంతో పాటు ఆయుష్ను పెంచుతాయని అభిప్రాయపడ్డారు. కొడుకులు, కోడళ్లు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనువలు, ముని మనువళ్లతో కలిసి పండుగ జరుపుకోవడంపై పలువురు ఆనందం వ్యక్తం చేశారు.
ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవళ్ళు, వాళ్ళ ముని మనవళ్ళు, మేమందరం కలిసి గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ తోటలో కలవటం, ప్రతి కనుమని ఇలాగ అందరి ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో సెలబ్రేట్ చేసుకోవటం గత పదిహేను సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. దీనివల్ల మా జనరేషన్, మా తర్వాత జనరేషన్స్ అందరూ కలిసిమెలిసి ఉండటం, సంవత్సరంలో ఈ రెండు మూడు రోజులు కలిసి సెలబ్రేట్ చేసుకోవటం, ఈ గత సంవత్సరంలో జరిగిన అనుభవాలన్నీ పంచుకోవటం, బిజినెస్ ఎక్స్చేంజ్ చేసుకోవటం, మరియు ప్రతి సెలబ్రేషన్లో కూడా కలవటం, మాకు ఒక టీమ్గా ఏర్పడటం, ఇవన్నీ వీళ్ళు మా పూర్వీకులు ఇనిషియేట్ చేసిన ఈ పండగ కలవటం వల్ల చాలా చాలా నేర్చుకుంటున్నాం. Thanks to all ఈ గౌరవ ఫ్యామిలీకి.
ఆ, ఇప్పుడు ఈ కంటిన్యూ ఈ ఆచారాన్ని కంటిన్యూ చేస్తున్న గుప్తా అన్నకి, వాళ్ళ బ్రదర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఆ, ఈ కనుమ రోజు పాడి పంటలు రైతులకి అందరికీ బాగా ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలు ఐశ్వర్యాలతో బాగా ఉండాలని కోరుకుంటూ గౌరవ ఇట్లు గౌరవ family. Thank you to all.
అందరికీ నమస్కారం అండి. మేము ప్రతి సంవత్సరం ప- పదిహేను ఏళ్ల నుంచి ఇలాగే సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నాం మా తోటలో. పదిహేను ఏళ్ల నుంచి మా కుటుంబం అంతా అందరూ కనుమ రోజు ఇలా కలుసుకొని అందరూ బాగా ఎంజాయ్ చేస్తాం.
నూట యాభై మంది దాకా. ఎక్కడెక్కడ వాళ్ళు
ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, హైదరాబాద్ నుంచి అలాగా దూర దూర ప్రాంతాల నుంచి అందరూ కలిసి ఎంజాయ్ చేయడానికి ఒక్క రోజు కోసం చాలా దూరం నుంచి వచ్చి బాగా ఎంజాయ్ చేసి వెళ్తున్నాం.
మళ్ళీ కనుమ ఎప్పుడు వస్తా అని ఎదురు చూస్తారు అందరూను.
ఆ సంవత్సరం అంతా ఈ జ్ఞాపకాలతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.